T V nine managing editor Rajinikanth గారు కాల్ చేసి, మనం టీవీ నైన్ కదా, నైన్ మెంబర్స్కి గిఫ్ట్లు ఇస్తే బాగుంటుంది, ఆరే కాకుండా అన్నారు.
ఇంకొక ము- ఇంకొక ముగ్గురిని కూడా.
ఇంకో ముగ్గురు లక్కీ విన్నర్స్ని సెలెక్ట్ చేసేస్తే ఆ ముగ్గురికి కూడా మనం ఇచ్చేద్దాం ఎట్ ర్యాండమ్ ఏదో ఒక ప్రశ్నకు సంబంధించి.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు చాలామంది ఊర్మిళ కుంభకర్ణులు దానికి సంబంధించి కూడా మాట్లాడుతున్నారు, దాని నుంచి పిక్ చేయొచ్చు, వేరే దాని నుంచి పిక్ చేయొచ్చు.
ఓకే.
సో క్విక్గా తీద్దామా ఇంకో మూడు?
Okay.
Right, pick any one.
ఆ!
అమ్మా నెంబర్ చెప్పండి అమ్మా, వన్ టు సిక్స్. ఇంకో లక్కీ విన్నర్ని తీద్దాం.
వన్ టూ సిక్స్ చెప్పమంటారా? త్రీ చెప్పచ్చుగా.
హ్మ్.
త్రీ.
చెప్పండి.
అంటే సిక్స్ ప్లస్ త్రీ నైన్ అవుతుంది.
<laughs> ఓకే, త్రీ
ఓకే.
తెలుగు ఉంటే అలా కూడా నైన్ అని చెప్పచ్చు మనం.
ఓకే. ఇంకొకరు ఇంకొక ఇంకొక రెండు నంబర్‌లు కూడా చెప్పండి.
సిక్స్ రివర్స్ చేస్తే నైన్.
సిక్స్ రివర్స్ చేసి కాదమ్మా, six plus three
Six plus three అదే.
హ్మ్.
Okay, double five four two four, double five four two four ఈ నెంబర్ని తీసుకోండి. అలాగే ఇంకొక రెండు కూడా ఇప్పుడే పిక్ చేద్దాం.
పృథ్వీ? హ్మ్.
అమ్మా ఇంకోటి దేని నుంచి తీయమంటారు?
మీరు తీసేసేయండి అమ్మా.
ఎనీథింగా ఎట్ ర్యాండమ్? సరే, నెంబర్ ఫైవ్ నుంచి ఒకటి తీస్తున్నాను. సత్య మీరు ఇంకోటి తీయండి.
ఆ!
One three one two eight దీనికి సంబంధించిన నెంబర్ కూడా ట్రేస్ చేయండి. ఇంకొకటి number one, the last one is number one again.
ఆహ్, నంబర్ వన్ నుంచి తీసుకో. Number one.
So three more lucky winners. అంటే వీళ్ళకి ప్రత్యేకమైన గిఫ్ట్స్గా వీటిని చూడాలి మనం. ఈ ముగ్గురు ఎవరు అన్నది మనం చూడాలి.
Okay. Two two five eight four. Two two five eight four.
Right, సో ఈ ముగ్గురికి కూడా ప్రస్తుతం ఈ ఏ నెంబర్స్ అయితే మనం తీసామో ఆ ముగ్గురికి కూడా టీవీ నైన్ వాళ్ళు కాల్ చేసి మీతో మాట్లాడి గిఫ్ట్స్ని అనౌన్స్ చేశారమ్మా.
హ్మ్.
ఫైనలీ ఒక క్విజ్ కాన్సెప్ట్, అంటే పూర్తి స్థాయిలో క్విజ్ కాకపోయినప్పటికీ ప్రేక్షకులతో ఇంటరాక్ట్ అయ్యి ఇలాంటి ఒక కాన్సెప్ట్స్ చూసే వాళ్ళల్లో పార్టిసిపేట్ చేయాలన్న భావనని పెంపొందించడము are what ever, మీరు దీని గురించి ఏం ఫీల్ అవుతున్నారు?
ఎప్పుడూ కూడా టాకింగ్ మెషిన్స్ అండ్ లిజనింగ్ మెషిన్స్లా ఉన్నంతకాలం it goes above the head.
హ్మ్. హ్మ్.
మన పార్టిసిపేషన్ ఉన్నప్పుడే దాంట్లో ఇన్వాల్వ్మెంట్ అంటారు. ఆ ఇన్వాల్వ్మెంట్ ఉన్నప్పుడు సబ్జెక్టు బాగా అర్థమవుతుంది.
అబ్సల్యూట్‌గా.
కనుక ఏ విషయం గురించి అయినా అవతల వాళ్ళకి బాగా అర్థం కావాలి అంటే తప్పనిసరిగా ప్రశ్నోత్తరాలు ఉండాలి.
ఉండాలి.
మన పురాణాలన్నీ కూడా సంవాద రూపంలోనే ఉన్నాయి, ప్రశ్నలు సమాధానాలుగానే ఉన్నాయి. అలా మాట్లాడేస్తూ ఉంటే కొంచెం సేపటికి చెవి మాటలకు అలవాటు పడిపోతుంది, బుర్రదాకా విషయం వెళ్ళదు.
హ్మ్.
అంచేత ఇది చాలా సరైనటువంటి పద్ధతి అమ్మ. పిల్లలే కాదు పెద్దలు కూడా పాల్గొంటారు. కాకపోతే మొహమాట పడచ్చు, ఇంత వయసులో మేము పాల్గొనడం, పోటీలకు వెళ్ళడం దేని, కానీ తప్
అయ్యో అలాంటిదేం లేదండి. మొన్న టీవీలో నేను ఇంట్లో కూర్చుని టీవీ చూస్తుంటే ఒక క్వశ్చన్ ఇలాగా వచ్చింది. మేము నిన్నటి వరకు నడిపాము ఈ కాంటెస్ట్. మా అత్తయ్య వెంటనే నేను ఆ ఫోన్ నుంచి నువ్వు ఇమీడియట్గా మెసేజ్ పెట్టు అని అన్నారు. అంటే వాళ్ళల్లో కూడా ఉత్సాహం ఉంది.
అంటే ఉంది ఉంది అందరూ కాకపోయినా కొంతమంది ఉత్సాహపడినా సమాధానం చెప్పకుండా మొహమాట పడాగిన వాళ్ళు బోల్డు మంది ఉంటారు.
ఉంటారు ఉంటారు.
హ్మ్.
అందువల్ల విషయం మీద కుతూహలం కలుగుతుంది. ఇది చాలా గుడ్ కాన్సెప్ట్.
హ్మ్.
అంతేకాదు, ఇప్పుడు ఈ ప్రాణప్రతిష్ఠ నేపథ్యంలో వాట్సాప్లో సర్క్యులేట్ అయిన మెసేజెస్ కూడా చూస్తే వాటిలో రామాయణం నూట ఎనిమిది ప్రశ్నావళి అని చెప్పి రామాయణం తాలూకు ఎన్ని క్వశ్చన్స్ అడగొచ్చు, పిల్లలు కూడా క్విజ్ కాంటెస్ట్లకి వెళ్ళాలనుకుంటే ఏమేమి నేర్చుకోవచ్చు, ఇలాంటివన్నీ కూడా బాగా సర్క్యులేట్ అయ్యాయి.
అవును.
ఈ మధ్యకాలంలో వచ్చాయమ్మా పురాణాలు కూడా ప్రశ్నోత్తర రూపంలో పురాణాలు, భారతము, తర్వాత భాగవతము, రామాయణ ప్రశ్నోత్తర మాలిక, ఇలాంటి గ్రంథాలు ఒక పది పదిహేను ఏళ్లుగా బాగానే సర్క్యులేషన్లో ఉన్నాయి.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు అవన్నీ ప్రాచుర్యంలోకి వస్తున్నాయి.
అవును, ఇవాల్టి మా ఈ కార్యక్రమానికి టీవీ నైన్ నిర్వహించిన ఈ రామాయణం క్విజ్లో ఆ సమాధానాలు చెప్పి విన్నర్స్ని ఎంపిక చేసే ఈ ప్రక్రియలో మీరు కూడా పాల్గొన్నందుకు మాకు కూడా సంతోషం.
అవును.
గెలిచిన వాళ్ళందరికీ కూడా అభినందనలు.
ఎందుకంటే ఇక్కడ విషయం ఏంటంటే రామాయణం మనందరికీ తెలిసిందే, ప్రశ్నలన్నిటికీ సమాధానాలు తెలుసు అని అనుకున్నప్పటికీ చిన్న చిన్న విషయాలు కూడా కొత్తవి కొన్ని ఇవాళ మనం ఇందులో తెలుసుకున్నాం.
ఇవాళ చాలా విషయాలు చెప్పారు కదా! పైగా సమాధానం తెలిసినా దాని వెనకున్న నిగూఢమైన సూక్ష్మాలు మీలాంటి పెద్దల ద్వారా బయటకొస్తే అవి ఇంకా ఎక్కువగా ఆనందింపజేస్తాయి.
పెద్దలు
సో, అందుకని ఆ!
రామాయణం మహాసాగరం అండి, తరచిన కొద్దీ రత్నాలు వస్తాయి.
అవును. హ్మ్.
మీకు కూడా మరొకసారి ఈ కార్యక్రమంలో పాల్గొన్నందుకు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ అయోధ్యలో రామ్లలా ప్రాణ ప్రతిష్ఠ మహోత్సవ శుభాకాంక్షలు మీకు కూడా తెలియజేసుకుంటున్నాం అమ్మా.
మనందరి హృదయాలలోనూ రాముడు ఉండి మనల్ని ధర్మ మార్గంలో నడిపించుగాక.
సంతోషం.
అప్పుడే మనందరి హృదయాల్లో ధర్మ ప్రతిష్ఠ జరగాలంటారు ఒక్క మాటలో, అంతే.
జరగాలి. ఇక్కడ గుండె గుడిలో ఉండాలి రాముడు.
అదే.
చాలా సంతోషం. అలాగే టీవీ నైన్ నిర్వహించిన ఈ రామాయణం ఎక్స్క్లూజివ్ క్విజ్ కాంటెస్ట్లో పాల్గొన్న ప్రేక్షకులందరికీ కూడా, మీ అందరికీ కూడా మేము ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము.
అందరికీ. అందరికీ.
మీ పార్టిసిపేషన్ మాలో కొత్త ఉత్సాహాన్ని తీసుకొచ్చింది.
హ్మ్.
భవిష్యత్తులో ఇలాంటి కార్యక్రమాలు మరిన్ని చేయడానికి మాకు కూడా ఒక ప్రేరణ కలిగిస్తోంది. సో మేబీ ఇన్ ఫ్యూచర్ ఇలాంటి అద్భుతమైన కార్యక్రమాలు మరిన్ని కూడా టీవీ నైన్ టేకప్ చేస్తుంది.
డెఫినెట్‌గా.
చూసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు, పార్టిసిపేట్ చేసిన వాళ్ళందరికీ ధన్యవాదాలు, విన్నర్స్ అందరికీ శుభాకాంక్షలు. That's all for now.
Thanks for watching.
చూస్తూనే ఉండండి.